ఈరోజు ఎపిసోడ్ కనుక మనం చూసినట్లయితే ఎప్పుడూ లేని విధంగా ఈరోజు అయితే మరి ఒకంత విష్ణుప్రియ కొంత ఫైర్ అయిందనే చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు ఫైర్ అయింది, ఏంటి విష్ణుప్రియలో ఒక్కసారిగా ఈ మార్పు ఏంది అనేది కూడా చూద్దాం. దీనితో పాటు అసలు నామినేషన్ ప్రక్రియ ఎలా జరిగింది, మొత్తానికి ఫైనల్గా ఒక్క rohini మినహా మిగతా ఎనిమిది మంది కూడా నామినేషన్స్లోకి వచ్చారు. ఈసారి వెరీ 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 టఫ్ ఉండబోతుంది. ఈ ఓటింగ్ మాత్రం ఖచ్చితంగా మీ మీ అభిమాన కంటెస్టెంట్లకైతే ఓట్లు వేసుకోండి. ఇక చూసినట్లయితే ఇంకొకటి ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంది, ఇద్దరు ఎలిమినేట్ అయిపోతారు. ప్లస్ టికెట్ టు ఫినాలే కూడా ఈ వారంలోనే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. కాబట్టి ఫుల్ అలర్ట్గా ఉండండి. మీ మీ కంటెస్టెంట్లకైతే, అభిమాన కంటెస్టెంట్లకైతే ఓట్లు వేసుకోండి, మిస్డ్ కాల్ కూడా ఇచ్చుకోండి. ఎందుకంటే చాలా టఫ్ ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా ఎంతో కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళే, ప్లస్ ఇప్పుడు ఎండింగ్ టైం కాబట్టి వాళ్ళు కూడా బాగానే ఆడతారు. ప్లస్ బయట ఉన్న వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా గట్టిగానే ట్రై చేస్తారు, ఏ రకంగా అయినా సరే ఓట్లు వేయించుకోవడానికి. కాబట్టి మీరు కొంచెం అలర్ట్గా ఉండి ఎవరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకైతే ఓట్లు వేసుకోండి. ఇక అసలు నామినేషన్ ప్రక్రియ ఏంటి, ఎవరెవరు ఎలా చెలరేగారు, ఎవరెవరు కూల్గానే లైట్గా తీసుకొని ఉన్నారు అనేది అయితే చూద్దాం. ఫస్ట్ నబీల్కి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. నబీల్ వచ్చి గౌతమ్ మరియు విష్ణుప్రియని వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేశాడు. మరి గౌతమ్కి నబీల్ ఎలాంటి పాయింట్స్ చెప్పాడు అని అట్లా చూసినట్టయితే గౌతమ్కి నబీల్ చెప్పింది, మొన్న కంప్లైంట్ బాక్స్ అనేది అయితే పెట్టారు వీకెండ్లో. ఆ కంప్లైంట్ బాక్స్ ఈ నామినేషన్స్ కోసమే పెట్టారేమో అనే విధంగా అయితే ఉంది. మరి ఈ కంప్లైంట్ బాక్స్ సంబంధించి గౌతమ్ నబీల్కి రాసింది ఏంటంటే, నువ్వు ప్రతి వారం ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తున్నావు అని అయితే అన్నారు. అన్నవు అని నువ్వు కంప్లైంట్ ఇచ్చినావు గౌతమ్, అది నాకు నచ్చలేదు అని ఒకటి పెట్టాడు. ఇంకొకటి, నీ మీద ఎవరైనా గేమ్, నీ పైన ఎవరైనా గేమ్ ఆడి నీ అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, మొన్న నబీల్ టీ షర్టుని మేగా కంటెండర్షిప్ టాస్క్ జరిగినప్పుడు ఆ టీ షర్ట్ని గౌతమ్, rohini, Nikhil వీళ్ళు ఆ టీ షర్ట్ని అయితే లాగి చింపేశారు కదా. అలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు నువ్వు వాళ్ళ మీద ప్రతీకారం పెట్టుకుంటావు, ఆ ప్రతీకారం తీర్చుకోవడానికి తహతహలాడిపోతావు అనే విధంగా వేశావు. అవును, నాకు నన్ను మెగా చీఫ్ కాకుండా చేశారు కాబట్టి నాకు అలానే ఉంటుంది, తీర్చుకుంటా అని ఆయన దానికి రిప్లై ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ పాయింట్స్ తోటైతే నామినేషన్ అయితే జరిగింది. తర్వాతకి విష్ణుప్రియని నామినేట్ చేశాడు. విష్ణుప్రియని నామినేట్ చేసిన పాయింట్స్ ఏంటంటే, విష్ణుప్రియ నీకు నేను లాస్ట్ ఇంతకుముందు ఈ వీక్ కాకుండా అంతకుముందు లాస్ట్ వీక్లో వరస్ట్ ప్లేయర్ ఎవరని కన్ఫెషన్ రూమ్లో పిలిచి అడిగారు. ఆ టైంలో వరస్ట్ ప్లేయర్గా నేను నీకే వేశాను, నీ ఫోటోని తీసుకొని నీ ఫోటోకే నేను వరస్ట్ ప్లేయరు విష్ణుప్రియనైతే ఇవ్వడం జరిగింది. అందుకనే ఇప్పుడు నేను నిన్ను నామినేట్ చేస్తున్నా, ఇప్పటికి కూడా నువ్వు వరస్ట్ ప్లేయరే అని చెప్తున్నా అనమాట. ఎందుకు వరస్ట్ ప్లేయరు అని ఆయన చెప్పాడంటే, తన ఒపీనియన్లో ఏంటంటే, నువ్వు గేమ్స్ ఏమీ ఆడడం లేదు, పెద్దగా నీ విన్నింగ్ పర్సంటేజ్ కూడా ఏమీ లేదు. ఏదో ఒకటి అప్పట్లో ప్రభావతి టాస్క్, ఎగ్ టాస్క్ జరిగింది, అదొక్కటి గ్రూప్ గేమ్ కాబట్టి అందులో కొద్దిగా పర్ఫామ్ చేసామనిపించింది తప్పితే నువ్వు ఇండివిజువల్ గేమ్ ఏది కూడా ఆడలేదు, అసలు ఎక్కడ కూడా నువ్వు విన్ కాలేదు అని అయితే తను చెప్పాడు. ప్లస్ నువ్వు ఎప్పుడు చూసినా ఒక వ్యక్తి చుట్టే తిరుగుతున్నావు, ఆ వ్యక్తి చుట్టూ తిరిగే బదులు నీ గేమ్ పై ఫోకస్ పెడితే గనక నువ్వు విన్నర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అని తను చెప్పాడు అనమాట. తర్వాతకి విష్ణుప్రియ లేచి యాక్సెప్ట్ చేస్తూ యాక్సెప్ట్ చేస్తున్న నీ పాయింట్స్ని నేను అంటూనే విష్ణుప్రియ ఎలా సంధించింది అంటే, ఓన్లీ నేను నాకు ఎలా అంటే టాస్కులు నేను ఆడతా, కాకపోతే టాస్కులు నేను నాకు అవి క్లియర్గా తెలియదు కాబట్టి నేను ఒకటి రెండు సార్లు కనుక నేను ఆ టాస్క్ని ఎవరైనా ముందు ఆ టాస్క్ని సేమ్ ఒక టాస్క్ ఇచ్చి, ఒక కబడ్డీ ఉంది, కబడ్డీకి ఆల్రెడీ ఒక టూ టైమ్స్ ప్లేయర్స్ కనుక ఎవరైనా ఆడితే అది నేను చూసి, లేదంటే నేను కూడా ఆడినా కూడా వాళ్ళతో పాటు ఆ రెండు సార్లు నేను ఫెయిల్ అవుతానేమో కానీ మూడు సార్లు మూడోసారి ఆడే టైం వరకల్లా నేను పర్ఫెక్ట్ అవుతా ఆ గేమ్లో ఆ విధంగా. కాబట్టి ఇక్కడ bigg boss హౌస్లో ఎప్పుడు ఒక్కొక్క టాస్క్ వస్తుంది కాబట్టి ఏది ఎలా ఉంటుందో కూడా తెలియదు కాబట్టి నేను నాకంత బుర్ర లేదు, నాది నత్తి బ్రెయిన్ కాబట్టి నేను ఆడలేకపోతున్నా. అదే కొన్ని విషయాల్లో అయితే నువ్వే మెచ్చుకుంటావు, ఎందుకంటే వీకెండ్లో అయితే నీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ అదిరిపోతాయి విష్ణు అంటావు. నాకు తెలిసింది ఏంటంటే నేను దేంట్లో టాప్లో టాప్గా ఉంటానంటే డ్యాన్స్ నాకు తెలిసింది, ఆ డ్యాన్స్లో నేను నెంబర్ వన్గా ఉంటా. మీరందరూ కూడా అంటారు బా వీకెండ్ ఈ రేంజ్లో ఉంటే ఇంత ఫైర్ ఏంటి విష్ణు అంటారు. నాకు తెలిసింది ఆ టూ డేస్లో చూపిస్తా, నాకు ఈ ఫైవ్ డేస్ కాదు, వారంలో ఏడు రోజులు ఉంటాయి, ఏడు రోజులు ఒక రెండు రోజులు నేను పర్ఫెక్ట్గా ఉంటా, నేను టాప్లో ఉంటా, నాకు తెలిసిన గేమ్లో నేను టాప్ ఉంటా. నాకు తెలియదు వాటిని చూసి నేర్చుకోవాలంటే నాకు కొద్దిగా టైం పడుతుంది అంతే. నేను నువ్వు చేసిన దాంట్లో రాంగ్ అనట్లేదు, వాటిని నేను యాక్సెప్ట్ చేస్తున్నా. కాకపోతే నువ్వు కూడా నన్ను ఏ అబ్బా వీకెండ్లో నువ్వు డ్యాన్స్ ఇవి ఎంత బాగా చేస్తావు విష్ణు అని అన్నావు కాబట్టి నేను కూడా ఒప్పుకుంటున్నా. నేను ఆ టాస్క్లు అవి వాడమంటే నా వల్లైన కాడికి మ్యాక్సిమం ట్రై చేస్తా. నాకు కొంచెం నత్తి బ్రెయిన్ కాబట్టి ఒక్కొక్కసారి గెలవలేకపోవచ్చు, ఓకే గెలవలేదు ఇండివిజువల్ గేమ్స్, కానీ నేను ఎఫర్ట్స్ అయితే ఎంత ఇవ్వాలో అంత ఇస్తా. కానీ డ్యాన్స్ అనేది నా నాకు సంబంధించింది కాబట్టి నేను దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా, నేను టాప్లో ఉంటా మ్యాక్సిమం అని అయితే తను. ఎందుకంటే ఏమాత్రం డొంక తిరుగుడు లేదు, ఏ లేదు నేను ఆయన ఆడలే, ఇదేం లేదు, కుల్లా కుల్లా జెన్యున్ అంటే జెన్యున్. నాకు నేను ఆడలేను, నాకు తెలియదు, నా బ్రెయిన్కి ఇంతవరకే ఎక్కుతుంది కాబట్టి అంతవరకే. ఎఫర్ట్స్ విషయంలో మాత్రం ఏమాత్రం తగ్గను, నేను ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేస్తాను. అదే డ్యాన్స్ అంటే నాతో ఉన్నది, నాకు దాంట్లోనే నేను ఇవ్వగలుగుతా కాబట్టి అది పర్ఫెక్ట్ ఇస్తా, మీ అందరి చేత కూడా శబాష్ అనిపించుకుంటా అని అయితే తను క్లియర్గా ఎలాంటి దాపరికం లేకుండా క్లియర్ కట్గా చెప్పింది. ఇంకో విషయం ఏం చెప్పిందంటే, ఇది ప్రేరణకి సంబంధించిన టైంలో ఇంకా కొంత ఎలాబొరేట్గా చెప్పింది. ఇది ప్రేరణ నామినేషన్లో మాట్లాడుకుందాం మిగతాది. ఇక ఈ విధంగా నబీల్ నామినేషన్స్ అయితే అయిపోయినాయి. తర్వాతకి పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చి Avinash అండ్ గౌతమ్ వీళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరుగుతుంది. పృథ్వీ వచ్చి Avinash ని నామినేట్ చేస్తూ చెప్పింది ఏంటంటే, Avinash నువ్వు మొన్న rohini అండ్ విష్ణు మధ్య జరిగినటువంటి ఆ ఘర్షణలో నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఆ ఘర్షణ ఆపుంటే బాగుండేది అనేది ఒక పాయింట్. ఇంకొకటి, గౌతమ్కి నాకు కూడా మా ఇద్దరి మధ్యలో గొడవ జరుగుతుంటే కూడా నువ్వు చూశావు తప్పితే ఏమీ చేయలేదు, ఆపడానికి ట్రై చేయలేదు అని అయితే అదొకటి చెప్పిండు. ఇంకొక విషయం వచ్చేసరికల్లా నువ్వు ఎంటర్టైన్ మాత్రమే ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇస్తున్నావు, అంతకు మించి నువ్వేం చేయట్లేదు అనే విధంగా అన్నాడు. ఇంకొకటి, నువ్వు అసలు లాస్ట్ వీక్ ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయావు, Bigg Boss house Bigg Boss హౌస్లో నువ్వు ఉండడానికి బయట ఉన్న ఆడియన్స్ ఒప్పుకోవడం లేదు, నిన్ను ఎలిమినేట్ చేసి వాళ్ళు బయటికి పంపిస్తున్నారు. కానీ నీ లక్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆ ఎవిక్షన్ షీల్డ్ వాడుకొని ఉన్నావు కాబట్టి నాకు నచ్చదు, ఇట్లా లక్కుతోటి ఉండ ఉండి విన్నర్ అయ్యే వాళ్ళంటే నాకు నచ్చదు. నువ్వు ఆడియన్స్ దగ్గర మెప్పు పొంది వాళ్ళు సేవ్ చేస్తే రిటర్న్ బిగ్ బాస్ హౌస్లోకి రా, అంతేగాని నేను ఈ లక్ ఫ్యాక్టర్ ఫ్యాక్టర్తో ఉంటా అంటే మాత్రం నేను దానికి యాక్సెప్ట్ చేయను అనే విధంగా అయితే తను నామినేషన్ అయితే చేయడం జరిగింది. సెకండ్ నామినేషన్గా గౌతమ్ని నామినేట్ చేశాడు. గౌతమ్ని నామినేట్ చేస్తూ సేమ్ ఇదే, నువ్వు మొన్న rohini అండ్ nikhil వాళ్ళకు ఓటేసే సందర్భంలో వైల్డ్ కార్డ్ ఇష్యూను తీసుకొచ్చి మమ్మల్ని మరీ మరీ కావాలని వెనక నెడుతున్నట్టు, మమ్మల్ని ఏదో దొంగలు చూపించినట్టు చూపిస్తున్నట్టు అనిపించింది, నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది, అది నాకు నచ్చలేదని అదొకటి చెప్పారు. తర్వాత మొత్తానికైతే మరి గౌతమ్ ఈసారి కొంత ఏదో ఇంకొంచెం మెచ్యూర్డ్గా అవపడుతుండు. ఏ అడ్డదిడ్డంగా ముత్తుకోవడం అరవడం ఇదంతా ఎందుకు రాబాయ్, కుల్లా కుల్లా నాలుగు మాటలు మాట్లాడుకుని ఏం చేద్దాం అనే విధంగా అయితే ఏదో ఏదో తెలియని ఏదో మెచ్యూరిటీ ఏదో కొత్తగా అవపడుతుంది గౌతమ్లో. మొత్తానికైతే ఫైనల్గా అరే నువ్వు సీరియల్ సీరియల్స్ చేసుకుంటున్నావు మంచిగా గుమ్మున, నేను ఒక సినిమాకి హీరోగా ఉన్నా చేసుకుంటున్నా, ఎందుకు మనకి గొడవలు అయితే వచ్చి ఇట్లా బుగ్గలు గెలుకొని ఇద్దరు ఒకరొకరు బుగ్గలు గెలుకొని సైలెంట్ అయిపోయారు. ఏం జరుగుతుందో ఏమో అనుకున్నాం, కానీ చివరికి ఇద్దరు ఒకరి బుగ్గలు ఒకరు గెలుకొని చిచ్చి చిచ్చి అనుకుని అయితే ఇద్దరు ఆ రకంగా అయిపోయింది అది. దాని తర్వాత చూస్తే ఇక Prerana Prerana వచ్చింది. Prerana వచ్చి తన నామినేషన్ విష్ణుప్రియ అని చెప్తూనే సేమ్ నబీల్ చెప్పినటువంటి పాయింట్స్నే మ్యాక్సిమం తీసుకొచ్చి చెప్పింది. ఇంకా అదనంగా ఏమన్నది ఏంటంటే ఈ bigg boss హౌస్లో ఉన్న తొమ్మిది మందిలో ఇప్పుడు నువ్వు డిజర్వ్డ్ క్యాండిడేట్ ఎవర్రా బాబు, worst player, worst of the worst player ఎవరంటే నువ్వే విష్ణుప్రియ. ఎందుకంటే అసలు నీకు ఈ గేమ్ bigg boss టైటిల్ గెలవాలనే స్పిరిటే నీ దగ్గర లేదు. ఇంకా అదే అసలు కొంతమందిని చూస్తే ఎంతో మంది అసలు నువ్వు అనవసరం ఇక్కడికి వచ్చి అసలు ఆ టైటిల్ గెలవాలి, ఆడియన్స్కి ఏదో చూపించుకోవాలి అన్న ఎంథూజియాజమే అసలు నీలో లేదు. ప్లస్ అసలు నీ బదులు వేరే వాళ్ళని ఎవరైనా ఎంతో మంది వేల మంది చాలా మంది ఎదురు చూస్తుంటారు bigg boss హౌస్లోకి వెళ్ళి మా ప్యాషన్ రా ఒక్కసారైనా పోయి రావాలి bigg boss హౌస్కి, ఏదన్నా మమ్మల్ని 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 మేము ప్రూవ్ చేసుకోవాలి అని ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నీలో అది లేదు. నువ్వు జస్ట్ వచ్చి ఈడ పడ్డావు, ఇక అంతే, ఏదో ఆడియన్స్ ఓట్లు వేసిన రోజులు ఉంటా తర్వాతకి వెళ్ళిపోతా అంటున్నావు తప్పితే నీ వల్ల ఉపయోగపడేది ఏమైనా ఉందా? అసలు నువ్వు నీ ఆడియన్స్ కోసం నువ్వేం చేస్తున్నావు? నీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడం కోసం నువ్వు అసలు ఏమైనా చేస్తున్నావా? ఒక టాస్క్ అయినా గెలిచినావా ఏదని? ఇట్లా నబీల్ తీసుకొచ్చిన కొన్ని పాయింట్లనే Prerana కూడా లేవనెత్తుతూ వాటిని గట్టిగా రుద్దే ప్రయత్నం అయితే చేసింది. ఫైనల్గా చూస్తే ఇక తనది అయిపోయి తన Prerana చెప్పడం అయిపోయింది. తర్వాతకి విష్ణుప్రియ అపోజ్ చేస్తుంది. ఎలా? Prerana ఓకే నువ్వు చెప్పినట్టు నేను ఇక్కడికి వచ్చి bigg boss హౌస్కి వచ్చి పన్నెండు వారాలు కంప్లీట్ అయిపోయింది. నన్ను గనక ఆడియన్స్ ఇక్కడ నేను సరిగ్గా ఆడతలేను, సరిగ్గా వాళ్ళకి ఎంటర్టైన్ చేయట్లేదు, లేకపోతే నా పర్సనాలిటీ నచ్చట్లేదు, ఏ ఏదైనా నచ్చ లేకపోతే నా జెన్యున్ నేను జెన్యున్గా ఉండడం వాళ్ళకి నచ్చట్లేదు, ఏదైనా నచ్చకపోయినట్లయితే ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లు ఆడియన్సే ఫైనల్గా వాళ్ళు నన్ను ఎలిమినేట్ చేసేవాళ్ళు. ఎప్పుడో నేను ఎప్పుడో ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయేదాన్ని. కానీ నేను ఇక్కడ ఉంటున్నా, నేను అసలు ఇక్కడికి వచ్చింది ఏంటంటే నా పర్సనాలిటీ ఏంటి, అసలు నేను ఉండగలనా, ఈగో ఇష్యూస్ ఉన్నాయి నాకు బయట ఉన్నప్పుడు, ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు వాటిని తగ్గించుకోగలనా లేదా, అదేవిధంగా నా పర్సనాలిటీ ట్రేట్స్ చూసుకోవడానికి వచ్చాను, బెటర్ హ్యూమన్ బీయింగ్ అవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నా, ఎంత నిజాయితీగా ఉండాలో అంత నిజాయితీగా ఉండడానికి నేను ఉంటున్నా, నేను నా నేచరే అది, అసలు నేను సెట్ అవ్వనా లేదా, ఈగో ఇష్యూస్ ఇట్లాంటివి ఉండే అవన్నీ నేను తగ్గించుకోగలనా లేదా, అసలు ఇక్కడ ఉన్నప్పుడు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తేనే ఉంటా. నేను నాకు సార్ కూడా చెప్పా లాస్ట్ సండే, నాకు సార్ నన్ను గనక ఆడియన్స్, నాకు సార్ కూడా ఏదో చెప్తే నేను చెప్పిన, నాకు సార్ ఆడియన్స్ గనక నన్ను ఈ bigg boss హౌస్లో నువ్వు వద్దమ్మా అని వాళ్ళు గనక ఎలిమినేట్ చేస్తే ఒక్క సెకండ్ కూడా ఆలోచించను సార్. నేను ఒకవేళ నాకు ఎలిమినేట్ అని తెలిసిన తర్వాత నేను పచ్చి మంచినీరు కూడా ఒక్క నీటి చుక్క కూడా నేను ఈ bigg boss హౌస్లో తాగను, ఏది కూడా నేను ముట్టుకోను, అంత స్ట్రిక్ట్గా ఉంటా. నేను చెప్పి ఆడియన్స్ వద్దమ్మా నువ్వు వెళ్ళిపో అంటే నేను వెళ్ళిపోతా హ్యాపీగా. కానీ నేను నా పర్సనాలిటీని నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నా, నేను ఇక్కడ ఉంటున్నా, నేను నాలా ఉంటున్నా కాబట్టి రియల్గా నేను ఎలా ఉంటున్నానో అలానే ఉంటున్నా కాబట్టి వాళ్ళకి నచ్చుతుంది, నన్ను సేవ్ చేస్తున్నారు, నేను పన్నెండు వారాల నుంచి ఇక్కడ ఉంటున్నా, నచ్చకపోతే వాళ్ళు తీసేస్తారు అన్నట్టుగా అయితే తనైతే గట్టిగానే ఇచ్చుకుంది. ఫైనల్గా ఇక అది కంప్లీట్ అయిపోయింది, వచ్చింది, ఆ రంగు వేయించుకోవడం ఇదంతా క్లియర్ అయిపోయింది. ఇంకా తర్వాతకి Prerana సెకండ్ నామినేషన్గా గౌతమ్ని నామినేట్ చేసింది. గౌతమ్ని నామినేట్ చేస్తూ Prerana చాలా సిల్లీగా అనిపించింది. సేమ్ విష్ణుప్రియకి ఎలా అవతల నబీల్ చెప్పిన పాయింట్స్ ఎట్లున్నాయో అదేవిధంగా గౌతమ్కి ఏం చెప్పిందంటే, గౌతమ్ నువ్వు ఓపెన్ అప్ అవ్వడం లేదు ఎక్కువగా, నువ్వు బాగా ఆలోచించుకొని ఏది మంచి ఏది చెడు అని తెలుసుకొని మరీ మాట్లాడుతున్నావు, అది నాకు నచ్చట్లే, నువ్వు మంచి ఏదో చెడు ఏదో చూడొద్దు, గబగబా నోటికి ఏదో వస్తే అది మాట్లాడేసి అన్నది. ఎందుకు మాట్లాడాలబ్బా, ఏ నాకు నోటికి వచ్చినట్టు నేను ఎందుకు మాట్లాడాలి, ఏది మంచో ఏది చెడో నేను తెలుసుకొని మాట్లాడతా, గౌతమ్ మాట్లాడతాడు, దాంట్లో తప్పే ఉంది గౌతమ్లో. ఆ పాయింట్ని కూడా తీసుకొచ్చి Prerana వేసింది. ఏంటంటే ఇంత సిల్లింగ్ చేసింది అనిపించింది. నిజం మీరే చూడండి, Prerana గౌతమ్ని నామినేట్ చేసిన పాయింట్ ఏంటంటే, నువ్వు ఏది పడితే అది మాట్లాడి నువ్వు తప్పు అయిపోవాలి అనే విధంగా మాట్లాడుతుంది, నువ్వు ఓపెన్ అప్ అవ్వట్లేదు అంట దాని విషయంలో, నువ్వు ఏది మంచో ఏది చెడో తెలుసుకొని మరీ నీట్గా మాట్లాడుతున్నావు, అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అంటది. అరే నువ్వు కూడా మాట్లాడమ్మా, నిన్ను ఎవరు వద్దన్నారు, శ్రీపాద వచ్చి చెప్పారు, చాలామంది చెప్తూనే ఉన్నారు, నువ్వు కూడా ఉండు అట్లనే, నేను కూడా చాలాసార్లు చెప్పినా అని గౌతమ్ అన్నాడు. కానీ లేదు లేదు నువ్వు ఓపెన్ అవ్వాల్సిందే, ఆలోచించి మాట్లాడుతావు ఎప్పుడు చూసినా, ఆలోచించకుండా నువ్వు మాట్లాడు అంటది. ఇక ఏమైనా ఉంటుంది అట్లా అంటే, ఆలోచించకుండా మాట్లాడు అంటే ఏమన్నా ఉంటుంది, ఇక ఆ రకంగా చేసింది. మధ్యలో కొద్దిగా ఫైర్ అవుతూ అది ఇది అవుతూ బాబు బాబు ఆగు ఆగు అంటే ఓ బేబీ అని గౌతమ్ అన్నాడు. బేబీ అంటే ఏంది అది ఇది అంటే, నువ్వు బాబు అంటే ఏం లేదు, నీ బేబీ అంటే వచ్చిందా, ఆ రకంగా జరుగుతుంది. తర్వాతకి ఓ నేను నీకోసం ఏం చీర కట్టుకోలేదులే అంటే, నేనేమైనా నీకోసం వచ్చాను ఈ bigg boss హౌస్ కానీ ఆయన అంటాడు. ఇట్లాంటి కొన్ని కొన్ని జరుగుతాయి లోపల. మొత్తానికి Prerana వేసినటువంటి రెండు నామినేషన్స్ సిల్లీగానే అనిపించింది. అటు విష్ణుప్రియనేమో విష్ణుప్రియ కూడా కుల్లా కుల్లాగా చెప్పింది. ఇంకా నాకు అనిపించింది విష్ణుప్రియ కొంత ఓపెన్ అయిపోయిందేమో ఏమో నామినేషన్ వల్ల అనిపించింది. ఓకే, ఆ రకంగా అయితే Prerana అయిపోయింది. తర్వాతకి తేజ నామినేషను. తేజ వచ్చి కూడా విష్ణుప్రియని నామినేట్ చేస్తూ చెప్పింది ఏంటంటే, తేజ నేను విష్ణుప్రియ నువ్వు నన్ను మొన్న మెగా చీఫ్ టాస్క్కు సంబంధించి తెడ్ గ్లాస్లో నువ్వు నా గేమ్ అయితే నువ్వు మధ్యలోనే పోగొట్టావు నా గ్లాసులు అనే విధంగా అయితే నేను చెప్తున్నా. అయ్యో తేజ అట్లా ఎట్లా అనుకుంటావు, నీ గ్లాసులు నేను పడగొట్టాలంటే అది గేమే కదా, నేను గెలవాలంటే మరి నీ గ్లాసులు కింద పడేయాలి, పోయి నేను ఏమైనా గ్లాసులు తెచ్చుకుందామంటే ఆడ గ్లాసులు లేవు, మరి ఏం చేయాలి, ఏదో ఒక రకంగా bigg boss చెప్పిండు తెలివిగా ఆడండి మీకు తెలిసింది అన్నాడు. నాకున్నదే నత్తి బ్రెయిన్, నాకు తెలిసిన దాని ప్రకారం నీ గ్లాసులు కింద పడేస్తే నేను చూస్తే నీకంటే నా వాటరే ఎక్కువ ఉన్నాయేమో, అక్వేరియంలో అనిపించింది కాబట్టి నేను నీ గ్లాసులు పడేసినాను అయితే మంచి సమాధానం ఇచ్చింది. ఆయన చెప్పింది దానికి కరెక్ట్గానే చెప్పింది. కాకపోతే నామినేషన్ వేసినప్పుడు ఇక దాన్ని స్వీకరించాలి కాబట్టి స్వీకరించింది. ఇక్కడ ఇక్కడ కూడా బాగా మాట్లాడింది విష్ణు, చాలా పర్ఫెక్ట్గా మాట్లాడింది. అంతే కదా, ఆ బిగ్ బాసే రెండు మూడు సార్లు చెప్పిండు, తెలివిగా ఆడండి, మీ తెలివితో ఆడండి అన్నాడు. అది తెలివి ఉపయోగించినట్టే, దాంట్లో తప్పే ఉంది. దాని తర్వాత దాని తర్వాతకి తేజ ఇంకొక నామినేషన్ పృథ్వీ వేసిండు. పృథ్వీ వేసింది ఏం వేసిండంటే, ట్రిగ్గర్ చేస్తున్నావు నువ్వు ప్రతిసారి, దమ్ముందా నీకు, దమ్ముంటే చెప్పు, దమ్ముంటే చెప్పు అని మీది మీదికి వస్తున్నావు అంటే, అలా నువ్వు అట్లా చెప్పుకుంటూ వస్తున్నావు అంటే ఎదుటి వ్యక్తిని నువ్వు ట్రిగ్గర్ చేయాలని రెచ్చగొడుతున్నావు కావాలనే, అది నాకు నచ్చలేదు అని నామినేట్ చేస్తున్నాడు. అది పృథ్వీని అయితే నామినేట్ చేశాడు. ఇంకా తర్వాతకి విష్ణు వంతు అనమాట. విష్ణు నామినేషన్లో వస్తుంది. ఇక విష్ణు వచ్చేసి తేజని నామినేట్ చేస్తూ చెప్తుంది అనమాట. తేజ అది గ్లాసులు పడగొట్టొద్దు, దానికి హట్ అయినా నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ గ్లాసులు కింద పడేస్తేనే నేను నీకంటే బెటర్గా వెళ్తాను, నాకు ఎక్కువ పాయింట్స్ వస్తాయని నేను ఆడిన గేమ్ అంతే అనేసి చెప్తుంది. సరే ఇక మొత్తానికి అయితే అది నా స్ట్రాటజీ అని చెప్పింది. నీ గ్లాసులు పడేస్తే నాకు ఎక్కువ పాయింట్స్ వస్తాయి అనేది నా స్ట్రాటజీ, అందుకని నీ గ్లాసులు పడేసిన, అది నువ్వు కాదంటున్నావు, నన్ను హర్ట్ చేసినావు అప్పుడు అరిసి నేను చాలా ఫీల్ అయిపోయినా అని అయితే చేసింది అనమాట. Sorry friends. Vishnupriya second nomination Prerana. ప్రేరణకు చెప్పింది ఏంటంటే, Prerana అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన కాడి నుంచి కూడా నువ్వు అసలు నువ్వు కంప్లీట్గా రూడ్గా మాట్లాడుతావు తప్పితే ఎప్పుడైనా సున్నితంగా మంచిగా చెప్పిన సందర్భం అయితే నాకు ఇప్పటివరకు కనిపించలేదు. ఇంతమంది ఇన్నిసార్లు వచ్చి చెప్పినా కూడా నీళ్ళు ఆ రూడ్నెస్ అనేది తగ్గట్లేదు. కాబట్టి అది ఇది నువ్వు బిగ్ బాస్లో ఉండడానికి అనర్హురాలివి, అసలు నీకు కప్పు దక్కొద్దు అనుకుని నేను నీకు నామినేట్ చేస్తున్నాను అయితే ప్రేరణని నామినేట్ చేసేదనమాట. తర్వాతకి గౌతమ్. గౌతమ్ వచ్చి Nikhil అండ్ Prerana వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేస్తాడు. గౌతమ్ ఫస్ట్ నిఖిల్ని నామినేట్ చేస్తూ, గౌతమ్ నువ్వు కొన్ని కొన్ని విషయాల్లో ఫ్లిప్ అవుతున్నావు, ఒక దగ్గర ఒక మాట చెప్తున్నావు, ఇంకో దగ్గర ఇంకో మాట చెప్తున్నావు అయితే Nikhil నామినేట్ చేస్తూ గౌతమ్ చెప్పిన పాయింట్స్ ఏంటంటే, నువ్వు స్టార్టింగ్లో నువ్వు స్టార్టింగ్లో ఉన్నప్పుడు అరే మనం ఆర్టిస్టులం రా, ముఖాల గినక దెబ్బలు తగిలించుకోవద్దు, మనల్ని ఎవరు చూస్తారా తర్వాతకి అని చెప్పినావు. కానీ ఆ ప్రభావతి ఆ టాస్క్లో అసలు నువ్వు మణికంఠని ఇలా ఇసిరి కింద పడేసినావు, అది చూస్తేనే చాలా బాధ అనిపిస్తుంది ఎవరికైనా. నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత కూడా చూడు ఒకసారి, నీకే అనిపిస్తుంది అది, అంత దారుణంగా నువ్వు బిహేవ్ చేసినావు అక్కడ. నువ్వే ఆర్టిస్ట్ రా దెబ్బలు తగిలించుకోదా అన్న నువ్వే ఆ రకంగా చేసినావు. తర్వాత బ్యాటరీ స్మార్ట్ ఛార్జెస్ టాస్క్లో కూడా నా మీద కూడా అదే విధంగా దాడి చేసినావు ఆ వాష్రూమ్స్ దగ్గర. అది ప్లస్ వాటర్ ట్యాంక్ టాస్క్ జరిగినప్పుడు కూడా బ్లూ టీమ్గా ఉండి రెడ్ టీమ్ మీద నువ్వు విపరీతమైన కిక్ బాక్సింగ్ చేసినట్టు వాటిని చేయడం, అమ్మాయిల మీద అంత రెచ్చిపోయి మాట్లాడడం, అదంతా నాకు నచ్చలేదని అయితే తను నిఖిల్కి అయితే వేయడం జరిగింది. ఈ రకంగా ప్లస్ ఇక ట్రస్ట్ ఇష్యూస్, నో అంటే నో, నో అంటే నో అక్క విషయంలో ఇవన్నీ యువతల నాకు నామినేట్ చేసినావు కానీ పృథ్వీ అవతల వాడు వీడు ఒరే వరే అని ఎన్ని రకాలుగా అన్నా కూడా ఆయన నామినేట్ చేయలేదు, ఇక్కడ బయాస్డ్గా అనిపించావు అంటూ, ప్లస్ మీ మదర్ వచ్చి వెళ్ళిన తర్వాత గౌతమ్తో మంచిగా ఉండు, గౌతమ్ని నామినేట్ చేయబాకు అనే విధంగా అయితే చెప్పింది నువ్వు. తర్వాత అసలు నీ ట్రస్ట్ ఏందో నాకు అర్థం కాదు, నువ్వు ట్రూ ట్రస్ట్గా ఉంటున్నట్టు అనిపించలేదు అని అయితే తను చెప్పడం జరిగింది. ఈ పాయింట్స్ తోటైతే గౌతమ్ Nikhil ని నామినేట్ చేయడం జరిగింది అనమాట. అయితే nikhil కూడా వీటికి కొంత కొంతవరకు అయితే అపోజ్ చేసుకున్న దాంట్లో ఇంకా మ్యాక్సిమం మనం చూస్తున్నాం కాబట్టి ఆ వాటర్ ట్యాంక్ టాస్క్ కావచ్చు, నో అంటే నో అక్క అనే దాంట్లో కూడా అది కూడా Nikhil రాంగ్. ఒకటి వాళ్ళ మదర్ వచ్చి పోయినప్పుడు మాత్రం క్లియర్గా వాళ్ళ మదర్ చెప్పింది, మా మదర్ చెప్పింది అట్లా కాదు గౌతమ్, వేరే వాళ్ళ పాయింట్స్ తీసుకొచ్చి గౌతమ్ని నువ్వు నామినేట్ చేయబాకు అని మా అమ్మ చెప్పింది అని అయితే క్లారిటీ ఇచ్చిండు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇక ఈ రకంగా గౌతమ్ నామినేషన్స్ అయిపోయినాయి. Gautam second second nomination Prerana. Prerana కు వచ్చి Prerana నువ్వు ఇందాక నన్ను నామినేట్ చేస్తూ అన్నావు, నువ్వు ఆ కెమెరాలతో మాట్లాడుతూ అది నాకు నచ్చలేదు, ప్లస్ నీది అంతా ఏదో ప్లాన్ చేసుకొని వచ్చినావు అంటే ఈ రకంగా అంటావు. అవును, నా నీ నా నాది నేను ప్లాన్ చేసుకునే ఉంటా కదా ఇక్కడ, నువ్వు కూడా నీ ప్లాన్ చేసుకొని ఉండు, నువ్వు అట్లా నేను ప్లాన్ ప్లాన్ చేసుకొని ఉంటున్నా, మంచిగా మాట్లాడుతున్నా, ఏది మంచి ఏది చెడు తెలుసుకొని మాట్లాడుతున్నా అని వాటి మీద నువ్వు నామినేట్ చేయడం అనేది నాకు నచ్చలేదు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అని అయితే మొత్తానికి నామినేట్ చేసేసాడు Prerana ని. ఈ రకంగా అయితే ఆరు నామినేషన్స్ అయిపోయినాయి. ఇంకా తర్వాతకి సెవెంత్ నామినేషన్ Avinash. Avinash వస్తాడు. Avinash వచ్చి పృథ్వీ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరిని అయితే నామినేట్ చేస్తాడు. Avinash పృథ్వీని నామినేట్ చేస్తూ చెప్పింది ఏంటంటే, ఆ పృథ్వీ నువ్వు మొన్న బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది అనే విషయం మీద నన్ను నామినేట్ చేశావు, అది నాకు కరెక్ట్గా అనిపించలేదు, అదొకటి. ఇంకొకటి లాస్ట్ వీక్లోనే అంటే ఫ్యామిలీ వీక్ కంటే ముందు జరిగినటువంటి టాస్క్లో అప్పుడు కూడా నువ్వు గేమ్ ఆడినప్పుడు, నేను సంచాలకులుగా గేమ్ ఆడినప్పుడు సంచి టాస్క్లో అక్కడ నువ్వు ఫౌల్ గేమ్ ఆడావు, అది కూడా నాకు నచ్చలేదు అనే విధంగా ఈ రీజన్స్ తోటైతే పృథ్వీని నామినేట్ చేశాడు Avinash. తర్వాతకి సెకండ్గా విష్ణుప్రియని నామినేట్ చేశాడు. విష్ణుప్రియని నామినేట్ చేస్తూ తను చెప్పింది ఏంటంటే, బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతుందని నాకు ఒక్కరోజే చెప్పావు, ఆ రోజే మూడో రోజు అంట, కానీ ఆ రోజు నువ్వు వచ్చి ఇవ్వాలనే బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది, కొంచెం అందరూ అనుకుంటుర్రా కొంచెం చూసుకో అని చెప్పావు. నువ్వు అదే రోజు కనుక నా దగ్గరికి వచ్చి ఇప్పటికే త్రీ డేస్ అయింది మంచిగా చేయట్లో అదని నువ్వు నాకు చెప్పుంటే బాగుండేది, డైరెక్ట్గా నామినేషన్స్కి వచ్చి అక్కడ నువ్వు మూడు రోజులు అని చెప్పినావు, కానీ ముందు నాకు చెప్పిందేమో ఇవ్వాలని అనేట్టుగా చెప్పినావు అన్నట్టయితే తను అది కరెక్ట్ కాదన్నట్టుగా ప్లస్ అది చెప్తూ ప్లస్ నీ ఫ్రెండ్స్ మంచి చెప్తున్నారు చెడు చెప్తున్నారు ఆలోచించుకో, ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించకు, ఒక్క పర్సన్ చెప్పేదే పాజిటివ్ అనుకొని అటువైపే ఉండబాకు, మిగతా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నీకు కొన్ని పాజిటివ్నే చెప్తారు, నువ్వు మిగతా వాళ్ళు ఎవరేం చెప్పినా కంప్లీట్గా నెగిటివ్గానే తీసుకుంటున్నావు, కొద్దిగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అని అయితే సున్నితంగా అయితే తను చెప్పిండు అనమాట. ఇక తర్వాతకి Nikhil Nikhil వచ్చి గౌతమ్ని నామినేట్ చేస్తాడు. Nikhil గౌతమ్ని నామినేట్ చేస్తూ చెప్పిన పాయింట్స్ ఏంటంటే, rohiniకి నాకు మేగా చీఫ్ కంటెండర్షిప్ కోసం మా ఇద్దరి మధ్య ఓటింగ్ జరిగింది, ఆ టైంలో నువ్వు వైల్డ్ కార్డు ఎంట్రీస్గా వచ్చినప్పటి నుంచి అనే పాయింట్ ఎప్పుడుదో తీసుకొచ్చినావు, అది నాకు నచ్చలేదు, ఫ్రెష్గా ఏదైనా ఉంటే చెప్తే బాగుండు అన్నాడు. ప్లస్ అదేవిధంగా ఇంతకుముందు నామినేషన్స్లో ఫస్ట్ నువ్వు ప్రే పృథ్వీని నామినేట్ చేస్తాను, తర్వాత కాదు తూచ్ Prerana నామినేట్ చేస్తున్నావు, అది కూడా నాకు నచ్చలేదు అనేది చెప్పిండు. మొత్తానికి పెద్ద ఆర్గ్యుమెంట్ ఏం లేదు, క్లియర్గా రన్ చేసుకోవడం జరిగింది. తర్వాతకి Nikhil సెకండ్ నామినేషన్ Prerana నామినేట్ చేశాడు. Prerana నామినేట్ చేస్తూ ఇసుక వేసేటప్పుడు, అదే మెగా చీఫ్ లాస్ట్ టాస్క్ ఉంది కదా rohini ఆడినటువంటి టాస్క్, అక్కడ ఇసుక వేసే టైంలో నువ్వు కొద్దిగా కూడా ఆలోచించకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వెళ్ళి అందరూ ఆగు ఆగు Prerana అంటున్నా కూడా నువ్వు ఆగకుండా ఇసుక తేజ దాంట్లో ఒకటి స్కోప్ వేసినావు, తర్వాత ఇటు పృథ్వీ దాంట్లో కూడా ఒక స్కోప్ వేసినావు, అది కొంచెం ఆగి ఉంటే బాగుండేది, అంతమంది అంటుంటే కూడా నువ్వు ఆగుకుంటూ వెళ్ళిపోసినావు, మిస్ మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నావు అక్కడ, కాబట్టి అది నువ్వు చేయకపోయకుంటే బాగుండు, అక్కడంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయింది, ఆ రకంగా కొన్ని కూడా చేంజ్ అయ్యి ఉండొచ్చు అనే విధంగా అయితే నామినేట్ చేసిండు. అక్కడ పెద్ద అపోజ్ అయితే ఏం చేసుకోలే, అది కూడా క్లియర్గా అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేఘా చీఫ్కి అయితే నామినేట్ చేయమని అయితే యాజ్ it is అందరిలాగానే ఇచ్చారు. ఇక్కడ ఇచ్చింది ఏంటంటే rohini వచ్చి విష్ణుప్రియని, ఇక యాజ్ it ఈస్గా మొన్న వాళ్ళ మధ్య గొడవ జరిగింది కాబట్టి ఇక ఖచ్చితంగా rohini విష్ణుప్రియని చేస్తుంది, విష్ణుప్రియ rohini ఉండి ఉంటే rohini చేసేది. కాబట్టి ఈమె వచ్చి చెప్పింది ఏంటంటే మాట సందర్భంలో మాట్లాడద్దు, మనం బయట ఫ్రెండ్స్ అంటే విష్ణుప్రియ కొద్దిసేపు ఆలోచించి లేదు లేదు మనం బయట ఫ్రెండ్స్ ఏం కాదు, మనం పర్సనల్గా ఎప్పుడు కూడా కలవలేదు, జస్ట్ మనం కొలీగ్స్, అక్కడక్కడ షోలలో కలిసి మాట్లాడే తప్పితే అంతకుమించి మన దగ్గర అంతకుమించిన ఫ్రెండ్షిప్ అయితే కాదు, జస్ట్ కొలీగ్స్ మనం అనే విధంగా అయితే అటు ఆమెకి మండింది ఈమెకి మండింది కాబట్టి అలా అనుకున్నారు. ఇంకా అది మరి ప్లస్ నువ్వు నేను వచ్చిన కొత్తలో నేను గెలవడానికి పక్క వాళ్ళని తొక్కుకుంటూ వెళ్తా అనే ట్యాగ్ ఇచ్చావు, అది నాకు నచ్చలేదు అని అయితే ఎప్పుడుదో ట్యాగ్ తీసుకొచ్చి rohini మరి వాళ్ళ విష్ణుప్రియని నామినేట్ చేసింది. ఇది కరెక్టా అంటే ఇక తప్పది, ఇక అందరూ ఎక్కడెక్కడ పాయింట్స్ తీసుకొచ్చి చేస్తారు కాబట్టి ఇక సరే వేసింది, ఆమె బాధ ఆమె చెప్పుకుంది, ఇక పోన్లే. ఇక ఆ రకంగా అయితే అయిపోయింది అది. తర్వాతకి rohini సెకండ్ నామినేషన్గా నబీల్ని నామినేట్ చేసింది. నబీల్ నామినేట్ చేస్తూ, నబీల్ నువ్వు మొన్న నేను ఆడే టాస్క్లో ఇసుక నువ్వు అందరు నార్మల్గా పోస్తున్నారు, నువ్వు ఇలా ఇలా పోసినావు, అది నాకు నచ్చలేదు కాబట్టి నామినేట్ చేస్తున్నా. ప్లస్ ఆ కలర్ డ్రెస్సులు వేసుకున్న సందర్భంలో కూడా రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాం. Nikhil, విష్ణుప్రియ, నేను ముగ్గురం రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాం. అక్కడ కూడా మీరు కామెడీ చేస్తూ ఎగతాళి చేసిన మమ్మల్ని. Nikhil ని మాత్రం అనలేదు కానీ విష్ణుప్రియని నన్ను మాత్రం వీళ్ళు కలర్ నమ్ముతారంట, వీళ్ళు పెద్ద అది ఇది అన్నట్టుగా ఎగతాళి చేసినట్టు అనిపించింది. మా ఇద్దరిని చేసినావు తప్పితే Nikhil ని మాత్రం ఎగతాళి చేయలేదు. అది మాకు బయాసుడుగా అనిపించింది, మమ్మల్ని ఇన్సల్ట్ చేసినట్టు కూడా అనిపించింది అని అయితే అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా టీ షర్టు ఆ టాస్క్లో చించను, నువ్వు ఎవరి మీద ఇట్లా చేసినా కూడా గర్జు పెట్టుకుంటావు అట్టుకైతే ఆ విధంగా అయితే చేయడం జరిగింది. నబీల్ని నామినేట్ చేసింది అనమాట. కంప్లీట్గా చూస్తే ఈ వారం ఒక్క rohini తప్ప మిగతా అందరూ కూడా నామినేషన్స్లోకి వచ్చారు. ఆల్రెడీ మిస్డ్ కాల్ ఇచ్చుకునే వాళ్ళు మిస్డ్ కాల్ ఇచ్చేసేయండి. ప్లస్ డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో కూడా ఓటేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఏడుగురు వచ్చారు, ఏడుగురికి ఏడుగురు కూడా తోపులే. దాంట్లో ఏమాత్రం ఎనిమిది మంది ఎనిమిది మంది వచ్చారు, ఎనిమిది మందికి ఎనిమిది మంది తోపులే. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఏ రోజు ఎలా మారుతుందో తెలియదు. ముందు అవకాశం ఈ రోజు చాలా చాలా అంటే ఇంపార్టెంట్, ఎందుకంటే గంటన్నర టైంలో ఈ రోజు చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ మీ అభిమాన కంటెస్టెంట్లకైతే ఓట్లు వేసుకోవడం మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి ఈరోజు అప్డేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.